హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. మనం ఇప్పుడు వెళ్ళబోయేది ఎక్కడికంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం బెండలపాడు గ్రామం దగ్గరలో ఉన్నటువంటి కనిగిరి గుట్టలు. ఆ కనిగిరి గుట్టల పైన కొన్ని వందల సంవత్సరాల క్రితం పరిపాలించిన కాకతీయ మహారాజు అనేటువంటి ప్రతాపరుద్రుడు నిర్మించిన శ్రీ పల్లేరు వీరభద్రస్వామి టెంపుల్ని అయితే మనం ఇప్పుడు సందర్శించబోతున్నాము. అక్కడ వెళ్ళటం అంటే మామూలు రిస్క్ కాదండి. గుట్టపైకి వెళ్ళ వెళ్ళాలి. నాలుగైదు కిలోమీటర్లు అయితే నడకదారే ఉంటుంది, బండ్లు కూడా వెళ్ళవన్నమాట. అక్కడికి వెళ్ళి అక్కడ ఏమేమి ఉంది, ఎలా ఉంది, ఏంటని తెలుసుకోవడం కోసమే ఈ ప్రయత్నం. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు కూడా. ఇంకెందుకు ఆలస్యం, ఇక మొదలెడదామా? బ్యాగ్ తీసుకున్నాను, ట్రైపాడ్ అన్నీ తగిలిచ్చేసుకున్నాను, ఇక రెడీ అని వెళ్ళిపోతున్నాను. బండ్లు అయితే రెడీగా ఉన్నాయి. మన ఫ్రెండ్స్ రవి, ప్రకాష్తో అయితే ఈ అడ్వెంచర్ చేయబోతున్నాను. ఈ గుట్టెక్కి అడ్వెంచర్ చేస్తున్నాను. ఇక వెళ్ళే ముందు అరటిపండ్లు అవన్నీ తీసుకుందామని చెప్పి చండ్రగొండలో ఆగామన్నమాట. ఇదైతే నా చిన్నప్పటి నుంచి ఉంది ఈ షాపు. అక్కడ అరటిపండ్లు తీసేసుకున్నాం. అక్కడ మేత ఏముంటుందో ఏముండదో తెలియదు కదా, వాటర్ బాటిల్స్, అరటిపండ్లు, ఫ్రూట్స్ అయితే తీసుకొని బయలుదేరిపోయాం. ఇక్కడ నుంచి ఇది బెండలపాడు రూట్ అనమాట. ఇలా వెళ్ళిపోవాలి చూడండి. చుట్టుపక్కల అయితే అద్దరిపోయే లొకేషన్స్ అబ్బా. ఇటు పక్క చెరువు, ఇటు పక్క వరి పొలాలు, మధ్యలో మేము వెళ్ళిపోతున్నాం. ఆహాహా, చల్లటి గాలి, పైన మేఘాలు, ఓహో ఇక వర్ణించలేనండి. ఇక కనిపిస్తుంది చూసారా, ఆ గుట్ట చివరికి ఎక్కాలి మనం అనమాట. ఆ గుట్ట చివరికి ఎక్కితే కానీ మనకు కావాల్సిన ప్రతాపరుద్రుడు నిర్మించినటువంటి పల్లేరు వీరభద్రస్వామి టెంపుల్ అయితే మనకు కనబడదు. నాకైతే చాలా సంవత్సరాలు సిటీ కల్చర్లో ఉండి ఒకేసారి ఇలా పల్లెటూరులో అడ్వెంచర్ అండ్ ఇలా తిరుగుతూ ఉంటే రోడ్ల మీద ఈ పల్లెటూరు వాతావరణంలో, ఆహా. ఇక్కడైతే రైల్వే ట్రాక్ నిర్మిస్తున్నారు. ఆ కనిపిస్తున్నాయి కదా గుట్టల మధ్య పైకి ఎక్కాలి మనం, ఆషామాషిగా ఉండదు, దూల తీరిపోతుంది. అది తలుచుకుంటేనే పోరా శ్రీమంతుడా నువ్వు పోరా శ్రీమంతుడా.
శ్రీమంతుడా పోనిచ్చాడు.
సైకిల్ వేసుకుని వెళ్తున్నాను అనమాట. ఇక్కడైతే సిటీలో అయితే సైకిల్ పెద్ద కనిపించవు అసలు, ఇక్కడ కనిపిస్తున్నాయి. కాకో తెల్ల ఆవులు పోతున్నాయి, ఆవులు, తెల్ల ఆవులు. హాయ్,
బాయ్
చాలా బాగుంది అసలు. వెళ్తూ ఉంటే రోడ్డు పక్కల ఇరువైపులా కూడా పచ్చని చెట్లు అనమాట, వరి పొలాలు, ఇక అవే బిందాస్ ఉన్నాయి అనమాట. లుకింగ్ అయితే మేఘాలు అద్దరిపోయినాయి. లొకేషన్ చూడండి ఎలా అనిపిస్తుందో మీకైతే, నాకైతే అద్దరిపోయిందబ్బా. చూడండి, సిటీలాగా పెద్ద పెద్ద గోడలు ఏం కట్టరు, ఇంటి ముందు ఇలా తడకలు ఇల్లు కట్టుకుంటారనమాట. అవి చూడండి, ఇలా ఇంటి ముందు పచ్చని చెట్లు, ఇలా పత్తి తోటలు ఉన్నాయి, ఇటు పక్క ఇల్లు ఉన్నాయి.
బాయ్ బ్రోస్.
అసలు సూపర్బ్ కదా, ఎంత ప్రశాంతంగా ఉండదో, ఎటువంటి సౌండ్ ఉండదు. ఇక అడవి దగ్గరికి అయితే మేము వచ్చేసాం, దగ్గరగా గుట్ట దగ్గరికి అయితే వచ్చేసాం అనుకుంటాను ఇప్పుడిప్పట్లే. ఆగో ఆ కాకని కనుక్కుంటే ఇట్లనే పోర్రి పోతా ఉంటే కనిపిస్తుంది మీకు, చుక్కలో కనిపిస్తాయి, గుట్ట కనిపిస్తుంది అన్నాడు. అమ్మ బాబోయ్ అనుకున్నా కానీ ఏం పర్వాలేదు, అన్నిటికీ తెగించి వచ్చేసాం, నో ప్రాబ్లం. స్టార్టింగ్లోనే కోళ్ళు మేకలు కోసుకుంటున్నటువంటి ప్లేస్ కనిపించింది మనకి, అట్మాస్ఫియర్ అయితే కనిపించింది. ఇక
ఫ్రెండ్స్, చిన్నప్పుడు చుట్టుపక్కల ఉండే అనమాట. ఏం చేసేవాళ్ళు, ఈ ఆకులను తీసుకొని ఇలా పాన్లాగా ఉపయోగించేవాడు. ఇట్లా నవలు చూస్తే దీనికి కాయలు కూడా ఉంటాయి, ఇప్పుడు లేవు, సీజన్ కాదు ఇది. చిన్న చిన్న కాయలు మస్తు టేస్ట్ ఉంటాయి ఇవి. ఈ కాయలు అయితే. నోరైనా ఎర్రగైందా చూడు, నోరు ఎర్రగైందా? చూసే కదా, మీ ఎదురుగా తిన్నాను. ఆకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. పాన్లాగా తినేటోళ్ళం చిన్నతనంలో. అవన్నీ చిన్న చిన్న జ్ఞాపకాలు, ఇవన్నీ మెమరీస్. అందుగురించి మీకు షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఈ వీడియో చేసిన. ఈ చెట్టు పేరు మాత్రం నాకు ఐడియా రావట్లేదు, ఎవరికైనా తెలుసుంటే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి ప్లీజ్. చాలా బాగుంది టేస్ట్ కూడా.
చూసారు కదా ఎట్లున్నాయి చెట్లు, అబ్బా అబ్బా ఏమన్నా ఎంట్రీ అద్దరిపోయింది. పుష్ప టూలో లాగా అనిపించింది నాకైతే.
గాయస్ ఇక్కడైతే చేపలు కనిపిస్తున్నాయి, సూపర్ ఉన్నాయి, రకరకాల చేపలు. చిల్ల రండి ఒకసారి మీకు కూడా చూపిస్తాను.
జాగ్రత్తగా చూడండి, బుజ్జు బుజ్జు చేపలు అసలు చూడండి ఎలా తిరుగుతున్నాయి, అసలు మస్తు క్యూట్ ఉన్నాయి అసలు, లోపల చిన్నగా తిరుగుతున్నాయి అసలు. వాటర్ చూడండి ఎలా ఉన్నాయో అసలు క్లియర్గా కనిపిస్తున్నాయి, చిన్న నలక కూడా లోపల నుంచి కనిపిస్తుంది. చూడు ఎట్లా తిరుగుతున్నాయి చేపలు. ఇలాంటి వ్యూ చూడాలంటే చాలా కష్టం అబ్బా. ఈ చెట్ల మధ్య పోతాను బిందాస్. మళ్ళీ ఇంకో కొలను తగిలింది, మళ్ళీ ఇంకొక కొలను. అక్కడ చూడండి ఆ రోడ్డు మీద పక్కనే చిన్న సప్టా అంటారు దాన్ని, అలా కట్టారు, పైనుంచి నీళ్లు పోతున్నాయి అన్నమాట. అరే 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 మస్తు అనిపించింది. దిగుదాం అనుకున్నా, మావాడు అన్నాడు వద్దు వద్దు అన్న కూర్చొని నీకెందుకు నేను పోనిస్తాను. అటు చూసినా ఇటు చూసినా చెట్లు సెలయేర్లు, అబ్బో అసలు బెండలపాడు కనిగిరి గుట్టల గురించి చెప్పడం ఆహాహా ఎంత అదృష్టం ఉండాలి నాకైతే. సూపర్ అంటే సూపర్ అనిపిస్తుంది అసలు. ఈ అట్లా పోతూ ఉంటే చాలా కాలం తర్వాత బాబా ఏమన్నా ఎంజాయ్ అసలు. రోడ్డు అయితే మాకు సహకరించట్లేదు, ఇక బండి దిగేసి నడుద్దామని అయితే నిర్ణయం తీసుకున్నాం, ఇక ఆఫ్ చేద్దాం అనుకుంటున్నాం.
సో గైస్ బండ్లు అయితే వెళ్ళడానికి వీల్లేదు, ఈ రోడ్డు కూడా చాలా దారుణంగా ఉంది. మేమైతే నడవాలని అయితే నిర్ణయం తీసుకున్నాం. ఇక ఎట్లా కట్ట కింద మీద పడి నడవాలని తీసుకున్నాం. వాటర్ బాటిల్ ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం కదా, అవి తీసుకుని ఎట్లా కట్ట ముందుకెళ్తాం కింద మీద పడి. చలో వెళ్ళిపోదాం.
అన్న ఇట్లా తీరాదు ఏమన్నా ఒకటి వీడియో కింద నుంచి కింద నుంచి ఇదంతా చూపెట్టు, ఇట్లా చూపెట్టు.
ఏం చేయాలి? సో గైస్ ఎటు పోతున్నా మూడు రూట్లు నాలుగు రూట్లు కనిపించినాయి. ఆ రూట్లో ఎటు పోవాలనేది తెలీదు, కానీ ఒక రూట్లో కరెక్ట్ రూట్లో వచ్చినాం అనుకుంటాను. కానీ ఈ లోపు ఒక బండి కనిపించింది. ఒకవేళ ఆ వ్యక్తి కనిపిస్తే ఇది కరెక్ట్ రూట్ ఏదో తెలుసుకుని మళ్ళీ కరెక్ట్ రూట్లోనే వెళ్దాం. ఇదే కరెక్ట్ రూట్ అయితే ఇందులోనే వెళ్దాం. ఓకే చలో.
నాకైతే ప్రతి ఒక్క చెట్టు చూసినా పుట్ట చూసినా గట్టు చూసినా వీడియో తీయబుద్ధి అవుతుంది. ఈ సెల్ ఏమో అసలు బీభత్సంగా అగ్నిగుండంలాగా వీటెక్కిపోతుంది అనమాట అసలు. అయినా ఆగలే, ఏదైతే గద అవుతుందని చెప్పేసి ఇక చూడండి ఎట్లా తీసిందో అసలు వ్యూ అయితే బాబా చూడండి ఎట్లుందో బిందాస్ కదా అసలు. ఇక్కడ షూటింగ్ స్పాట్స్ కూడా మస్తున్నాయి అనమాట. షూటింగ్ కూడా బాగా చేయొచ్చు, మూవీ షూటింగ్స్ కూడా చాలా బాగా అనిపించింది నాకైతే. మా వాళ్ళు అయితే నేను చిన్న వీడియో తీసేలోపు ఉరుకుతూనే ఉన్నారు వాళ్ళు.
నేను షూ వేసుకొని వద్దాం అనుకుంటున్నాను, మర్చిపోయాను.
అమ్మ నేను అందుకే సేఫ్టీలో షూ నీకు ఉన్నాయా షూ?
షూ షూ ఉండాలి, రాళ్ళు ఇవన్నీ, ఎందుకంటే చె- చెప్పులు సెట్ అవ్వవు ఈ రాళ్ళలో, జారిపోతాయి జాగ్రత్త, కంఫర్టబుల్గా ఉంటుంది.
ఎట్లెంత దూరం?
వెళ్తా ఉన్నాం వెళ్తా ఉన్నాం వెళ్తా ఉన్నాం. ఇగో ఇదంతా రోడ్డు అంతా రాళ్ళమయం అనమాట. ఎక్కడ కాలు పెడితే అక్కడ స్కిడ్ అయిపోతుంది. పక్కనేమో హైట్ అయిపోతుంది.
ఏంటంటే
మేము వెళ్ళే కొద్దీ హైట్ పెరిగిపోతుంది అనమాట. గుట్ట కదా, అసలు ఒక రేంజ్లో భయం అవుతుంది అనమాట. కానీ అట్లనే ఇక మొండిగా నడుచుకుంటూ పోతాను. ఇక చాలా దారుణంగా ఉంది. ఇంకా ఇది బెటర్ రోడ్డు నాకు తెలిసి అయితే. ఇంకా ముందు ముందు ఎట్లుంటుందో అని భయం వేస్తుంది అనమాట. మా వాళ్ళే ఉరుకుతూనే ఉన్నారు అసలు. ఏంట ఆగుర్రు అంటే మాత్రం ఉరుకుతూనే ఉన్నారు మా వాళ్ళు. అసలు ఇక చూడు రాళ్ళు. ఒకప్పుడు ఇంకా బాగుండేది అంటే రోడ్డు, కానీ ఇది వర్షాల వల్ల కొద్దిగా ఉర్లి ఇలా అయిపోయిందనమాట. ఇక మనం సెల్ఫీ తీసుకుంటా మా వాళ్ళు కూడా బ్యాక్గ్రౌండ్లో బ్యాక్ కవర్ చేసుకుంటూ వీడియో తీస్తాను, గట్టి ఇటు చూస్తాను అనమాట. చాలా రిస్క్తో కూడుకున్న పని బాబోయ్. నడిచి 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 ఇగొస్తుంది ఇగొస్తాం అంటే అసలు ఇక స్టార్టింగ్లోనే ఉన్నట్టుంది మాకైతే. ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి.
ఫ్రెండ్స్, ఈ కాయలు చిన్నతనంలో ఎర్రగా అవుతాయి. ఎర్రగా అయిన తర్వాత ఈ కాయలు తినేటోళ్ళం, చాలా టేస్ట్ ఉంటాయి, సూపర్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఈ చెట్లు పల్లెటూరులో కంచెలు కట్టడానికి బాగా యూజ్ చేస్తారు. ఈ చెట్లని మస్తు యూజ్ చేస్తారు. ఈ కాయలు కూడా మస్తు టేస్ట్ ఉంటాయి, సూపర్ ఉంటాయి, సూపర్ ఉంటాయి టేస్ట్. చూడండి, ఈ చెట్టు పేరు నాకు అంత ఐడియా రావట్లేదు, మీకు ఎవరికైనా తెలు తెలిస్తే కామెంట్ చేయండి. చాలా బాగుంటాయి ఈ కాయలు అయితే, చిన్నప్పుడు బాగా తినేటోడు నేను. ఇగో ఈ కాయలు రెడ్గా అవుతాయి అనమాట ఈ కాయలు వచ్చేసి. Okay done. అమ్మ బాబోయ్, వచ్చేటప్పుడు ఎక్కేటప్పుడు ఇట్లుంది.